క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయాన్ని రెండు భాగాలుగా చూడగలిగితే, ప్రారంభ వచనాల్లో ద్వారపాలకులకు సంబంధించి, ఇక అధ్యాయము చివరిలో ఆలయంలో ఉన్నటువంటి సొమ్ము, వాటి మీద ఉన్నటువంటి కాపలా అంటే ట్రెజరీస్కి సంబంధించి, ఇక తక్కిన డ్యూటీస్కి సంబంధించిన విషయాలు రాయబడ్డాయి. అయితే ప్రారంభ వచనాల్లో ఉన్నటువంటి ద్వారపాలకుల గురించి కొద్దిగా మనం ఆలోచన చేద్దాం. ఆసాపు కుమారులలో కోరే కుమారుడైన మెసెలేమియా కోరహు సంతతివాడు. దేవుడు అతనికి ఏడుగురి కుమారులనిచ్చాడు. అలాగే దేవుని ద్వారా ఆస్వాదించబడినటువంటి ఓబేదెదోము ఎనిమిది మంది కుమారులను కలిగి, ఆ కుమారులకు కుమారులు కలిగి దాదాపుగా అరవై రెండు మందిగా వాళ్ళు ఉన్నారు. ఇక షెమయ్య కుమారులు, అలాగే హోసా కుమారులు, వీరందరూ కూడా ఏర్పాటైనటువంటి తరగతులను బట్టి, అంటే వంతుల ప్రకారం దేవుని మందిరంలో సేవ చేసేదానికి ద్వారపాలకులుగా నియమించబడుతున్నారు. వారిలో పెద్దలైన వారు జవాబుదారులుగా నియమించబడుతున్నారు. దినవృత్తాంతములు మొదటి గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో పదిహేడవ వచనం నుంచి కూడా మనం గమనిస్తే, కోరహు కుమారులందరూ కూడా దేవుని మందిరంలో ద్వారపాలకులుగా ఉన్నట్టుగా మనం చూడగలుగుతాం. మన పితరుల చరిత్ర లేదా వారి యొక్క ప్రయాణాన్ని ఎరిగిన ప్రతి ఒక్కరూ కోరహు అనే పేరును చాలా చక్కగా గుర్తుపడతారు. ఎందుకంటే సంఖ్యాకాండంలో మనం చూస్తాం, అరణ్య మార్గంలో కోరహు మోషే మీద, దేవుని మీద ఎలా తిరుగుబాటు చేశాడో, తిరుగుబాటు చేసిన గుంపు అంతటిని ఎలాగా ఒక అద్భుతం జరిగి, అంటే భూమి రెండుగా చీలిపోయి వారిని మృంగివేసిందో మనం చూసాం. అయితే ఆశ్చర్యం ఏంటంటే, కోరహు చేసిన పాపములో కోరహు కుమారులు లేరు. సాధారణంగా తండ్రి యథార్థంగా భక్తిగా బ్రతుకుతూ యవనస్తులైన పిల్లలు త్రొట్టిల్లితే మందలించడం మనం చూస్తాం. కానీ ఇక్కడ కోరహు అతిక్రమం చేశాడు, కానీ అతని పిల్లలు భయభక్తులు కలిగి దేవుని ఆలయంలో సేవ కొనసాగిస్తున్నారు. చూడండి, ఈ అనుదిన ధ్యానాల్లో దేవుని యొక్క మందిరం నిర్మించబడినప్పుడు లేదా ఆ మందిరం యొక్క ఆ ఆలయ సేవ జరుగుతున్నప్పుడు, అనుదిన కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు నియమించబడినటువంటి ఆ వ్యక్తులందరి జీవితాన్ని చూస్తుంటే ఎంతో ఆశ్చర్యం అనిపిస్తుంది. వాస్తవానికి ఈ కోరహు కుమారులు ద్వారపాలకులుగా ఉన్నారు. కానీ వీరు చేసినటువంటి పనులు చూస్తారా అంటే, ఇప్పటి కాలము ఏదో గేట్ కీపర్ అంటే వాచ్మెన్ లాగా వాళ్ళు ప్రవర్తించలేదు. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి ఆరాధించే విషయంలో పోటీ పడినట్టు కనపడతారు. దేవుని మందిరంలో ప్రతి అణువు ఒక అద్భుతం గనక ప్రతి పని కూడా ఒక ఆశీర్వాదమే. చేస్తున్నది ద్వారపాలకులుగా, కానీ వీరు కొన్ని కీర్తనలు రచించారు. కీర్తనల్లో నలభై రెండు నుంచి నలభై తొమ్మిది కీర్తనలు కోరహు కుమారులు రచించిందే. అలాగే ఎనభై నాలుగు, ఎనభై ఐదు తిరిగి ఎనభై ఏడు ఎనభై ఎనిమిది కీర్తనలు కోరహు కుమారులు రాసిందే. ప్రతిరోజు వారు కాపాడుతూ ఉన్న, పర్యవేక్షిస్తున్న మందిరాన్ని, మందిర ఆవరణాన్ని ఆవరణాన్ని గమనిస్తూ, ఆ వర్ణిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ వారు పాటలు రాశారు. వీళ్ళు చెప్పిన చాలా మాటలు బాగా పరిచయమైన ఫేమస్ వర్డ్సే. కొంతమందికి తెలియక, అంటే ఆ పైన ఎవరు రాశారో చదవక అన్నిటినీ దావీదు ఇలాగ అన్నాడు అంటుంటారు. వాస్తవానికి చాలా మంచి మాటలు కోరహు కుమారులు చెప్పడం మనం చూస్తాం. కీర్తన నలభై రెండవ కీర్తన మొదటి రెండు వచనాలు చూడండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనపడేదను. వారు వంతుల ప్రకారము పనిచేసేవారు గనక, వారి వంతు తర్వాత వారు తిరిగి ఇంటికి వెళ్ళేవారు గనక, వారి ఆశ చూడండి, తిరిగి దేవుని మందిరానికి నేను ఎప్పుడు వస్తాను, దేవుని మందిర ఆవరణాలు నేను ఎప్పుడు చూస్తాను, దాని కొరకు నా ప్రాణము నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లుగా ఆశపడుతుంది అంటున్నాడు. ఎప్పుడెప్పుడు ఆరాధన ముగుస్తుందా, అప్పగించిన పని ముగుస్తుందా, ఇంటికి వెళ్ళిపోదామా అనుకునే వానికి దేవుని మందిరాన్ని ఎప్పుడు చూస్తానా, తిరిగి నా వంతు ఎప్పుడు వస్తుందా, ఆయన సన్నిధికి ఎప్పుడు వెళ్తానా అనుకునే వానికి ఎంత వ్యత్యాసం ఉంది కదూ. మరొక ఫేమస్ వర్స్ చూపిస్తాను. ఎనభై నాలుగో కీర్తనలో మొదటి రెండు వచనాలు. సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు, యెహోవా మందిరావరణములు చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. వీరు రాసినటువంటి ఈ యొక్క పాటల మీద, అంటే ఆ మాటలు ఉపయోగిస్తూ తిరిగి క్రైస్తవ లోకంలో ఎన్ని అద్భుతకరమైన పాటలు వచ్చాయి. ఒకవేళ ఈ అధ్యాయం పైన కోరహు రచించినది అని చెప్పకపోయినా వారి హావభావాల్ని బట్టి, వారి మాటలను బట్టి కనుక్కోచ్చేమో ఈ కీర్తన వీళ్ళే రాశారు అన్నట్టుగా ఉంది ఈ ఎనభై నాలుగో కీర్తన. అందులో ప్రాముఖ్యంగా పదవ వాక్యం చూడండి. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. ఇంగ్లీష్ బైబిల్ అయితే డోర్ కీపర్ అని రాశారు. ప్రతిదినం వారు చేస్తున్న పని అదే గనక భక్తిహీనుల ఇంట్లో వెయ్యి దినాలున్నా ఒకటే, దేవుని మందిరంలో ఒక్క దినమున్న ఒకటే. పైగా భక్తిహీనుల ఇంట నివసించుట కంటే ఎంత కంఫర్ట్స్ ఉన్నా, దేవుని మందిరంలోకి వెళ్ళే అవకాశం లేకపోయినా ద్వారం దగ్గర ఉన్న కూడా ఇది ఆశీర్వాదకరమని. నా జీవితంలో నాకు ఒక అనుభవం జ్ఞాపకం వస్తుంది. చిన్నతనంలో మేము వెళ్తున్న మందిరంలో చెప్పుల స్టాండ్లో చాలా సందర్భాల్లో ఉండేవాడిని నేను. మందిరానికి వస్తున్న ఆ పెద్దల చెప్పులన్నీ తీసుకొని స్టాండ్లో పెట్టి వారికి టోకెన్ ఇచ్చేవాళ్ళం. తిరిగి వెళ్తున్నప్పుడు మళ్ళీ వాళ్ళ చెప్పులు వాళ్ళకి అప్పగించేవాళ్ళం.
మందిరము ప్రారంభపు ఆ టైంలో వెళ్ళి చాపలు వేయటం, మందిరము ఆరాధన ముగిసిన తర్వాత తిరిగి ఆ చాపలు చుట్టడం, ఇలాగ చిన్న చిన్న పనులు చేస్తూ వచ్చాను. కానీ నా జీవితంలో నేను ఎప్పుడూ ఊహించలేదు నేను సేవకునిగా అవుతానని. వీరిని జాగ్రత్తగా మనం గమనిస్తున్నప్పుడు దేవుని మందిరంలో ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థానంలో నియమించబడినా, ఏ పనిలో ఉన్నా చక్కగా సంతోషించవచ్చు, దేవుని ఆరాధించవచ్చు అన్నది మనం నేర్చ నేర్పించబడుతున్నాం. కొందరు సనుగుతూ గొనుగుతూ ఉంటారు. వీరు ద్వారపాలకులుగా నియమించబడ్డారు. అయితే ఉన్నతమైన ఆధ్యాత్మికమైన వీరి స్థితి చూడండి, పాటలు పాడుతూ పాటలు రాస్తూ దేవుని ఆరాధిస్తున్నారు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అన్నమాట. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను అనే మాట. యెహోవా మందిరంలో నివసించువారు ధన్యులని, ఆయన ద్వారా బలమందు మనుషులు ధన్యులని ఇలాగున మనకు తెలియకయే అనేక సందర్భాల్లో మనం పాడుకొని మనం విని బలపరచబడిన ఈ మాటలన్నీ కోరహు కుమారులు రచించినవే. దేవుని పట్ల మనసు లేనివాడు, ఆయనలో సంతోషించలేనివాడు, పరిచర్యలో సంఘంలో ఏ ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించినా వాడు సంతోషించలేడు. అయితే దేవుని పట్ల నిజమైన భయభక్తులు ప్రేమ కలిగిన వాడు ఇదిగో కోరహు కుమారులాగా ద్వారపాలకులే కానివ్వండి, ఇక ఏ పని అప్పచెప్పినా అందులో వారు సంతోషించగలుగుతారు, ఇతరులకు పురిగొలుపుగా ఉండగలుగుతారు. చివరికి ఒక మాట జ్ఞాపకం చేస్తాను. అపోస్తలుడైన పౌలు కొలసీలతో మాట్లాడుతున్నప్పుడు మూడవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో అంటున్నాడు, ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. అలాగే మీరు భోజనం చేసినను పానం చేసినను మీరేమి చేసినను దేవుని మహిమార్థమే చేయండి. దేవుని దేవుని మందిరంలో మీకు స్థానం ఇచ్చి ఆయనను ఆరాధించే వారిగా మీరు ఉండాలని మీ కొరకు నా ప్రార్థన. అతి కృప దేవుడు మీకు మెండుగా దయచేయునుగాక. God bless you. God bless you.